జగన్మోహన్ రెడ్డి తత్వం తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే చెప్పే మాట ఇదే, భయపెడితే భయపడే రకమైతే జగన్మోహన్ రెడ్డి కాదు, అందులో నో డౌట్. అలాగని చెప్పి Jagan ఏదో భయపడిపోయి అసెంబ్లీకి వచ్చాడు, సభ్యత్వం రద్దయిపోతుందేమో అసెంబ్లీకి వచ్చాడు అని అనుకుంటే అది చాలా పొరపాటు అనేది ఆ పార్టీ నాయకులు చెబుతున్నమాట. మహా అయితే సభ్యత్వం రద్దు అయితే ఏమవుతుంది, మళ్ళీ ఎన్నికలు వస్తే మళ్ళీ ఆయనే గెలుస్తాడు. పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డిని కాకుండా వేరే పార్టీ గెలిచే అవకాశం ఉంటుందా, ఒక మేజర్ ప్రశ్న. ఎందుకంటే ఇప్పుడు కుప్పంలో ఉన్నారు, Chandrababu నాయుడు గారు కాదని వేరే వ్యక్తి గెలుస్తారా? అలాగే ఇక్కడ కూడా పులివెందులో కూడా అదే సీన్ జరుగుతుంది. ఏముంటుంది, మళ్ళీ ఎన్నికలు వస్తే ఓకే, మిగిలిన వాళ్ళ విషయం వదిలేద్దాం, మిగిలిన 10 స్థానాల్లో వాళ్ళు గెలుచుకుంటారా వేరే వాళ్ళు గెలుస్తారా అనేది అంటే ఇక్కడ అదే పాయింట్. ఒకవేళ నిజంగా అటువంటి పరిస్థితి వస్తే ఆయనైతే గెలుస్తాడు, ఆయన భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. మిగిలిన 10 మంది ఎందుకు వాళ్ళ సభ్యత్వాలు రద్దు అవడం ఎందుకని వాళ్ళ గురించి అయినా రావాలి కాబట్టి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ గురించి వచ్చేటారు, అంతే తప్ప ఇక్కడ ఏదో భయపెట్టేశారు సభ్యత్వం వెళ్ళిపోద్ది పోతే పోద్ది. ఆయన గతంలో కాంగ్రెస్ పార్టీలో చేరకుండా పార్టీని గెలిపించుకోవాలని చెప్పి సొంత పార్టీ పెట్టినప్పుడే ఆయన వేసిందే డేరింగ్ స్టెప్. కాంగ్రెస్ నుంచి బయటికి రావడమే పెద్ద డేరింగ్ స్టెప్. పెడితే పెడతారు జైల్లో పెట్టుకోనివ్వండి, ఏమైందని చెప్పి జైలుకి వెళ్ళాడు ఆయన. ఇంకా అంతకు మించి ఏం చేస్తారు, జైలుకి పంపిస్తే జైలుకి వెళ్ళి కూర్చున్నాడు, బయటకు వచ్చాడు, ప్రతిపక్షంలో కూర్చున్నారు 5 ఏళ్ళు, తర్వాత అధికారంలోకి వచ్చారు, సీఎం అయ్యారు, మళ్ళీ ఇప్పుడు ప్రతిపక్షంలో కూర్చున్నారు, మళ్ళీ కాలం కలిసి వస్తే రేపొద్దున మళ్ళీ అధికారంలోకి వస్తారు. పోయింది ఏముంది, ఇందులో భయపడేది ఏముంది? మేము భయపెట్టేశాం, Jagan భయపడిపోయాడు అందుకే అసెంబ్లీకి వచ్చాడు అనే అనవసర ప్రచారాలు చేసుకోవడం వల్ల ప్రజల్లో చులకనవడం తప్ప వేరే ఏదైనా ఉంటుందా? ఇప్పుడు ఇదే ఒక చర్చ. కానీ జగన్మోహన్ రెడ్డి తత్వం తెలిసిన వాళ్ళు వైసీపీ నేతలు మాత్రం Jagan భయపడతాడు, భయపడి ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటాడు అంటే మాత్రం వాళ్ళు ఒప్పుకోరు.